మీ పేరండి?
నా పేరు మధుసూదన్ రెడ్డి, నారాయణపేట నియోజకవర్గం, ఎంపీ నియోజకవర్గం వచ్చేసి Mahabub Nagar.
ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారండి ఇక్కడ?
ఇక్కడ BJP అధికారంలోకి వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం మేమైతే ప్రస్తుతానికి.
ఎందుకు BJP ఎందుకు పవర్లోకి రావాలంటారు?
Congress వచ్చిన తర్వాత కూడా 60 సంవత్సరాల నుంచి సాధించింది అయితే ఏం లేదు. BJP వచ్చిన తర్వాత అన్నీ అంటే హిందువులకు కానీ కాదు కానీ ఒక బాంబ్ బ్లాస్ట్ కానీ అట్లాంటివి కానీ తీవ్రవాద అటాకులు కానీ అట్లాంటివి ఏం లేవు అనమాట. స్కీమ్స్ కూడా అనేటివి ఏమవుతుందంటే సామాన్య జనాలకు ఉపయోగపడే స్కీమ్స్ ఉండే. సపోజ్ ప్రస్తుతానికైతే ఇప్పుడు నరేంద్ర మోడీ సెంట్రల్ వచ్చిన తర్వాత సుకన్య యోజన ఉంది. సుకన్య యోజన చిన్నపిల్లలకు స్టార్టింగ్ నుంచి 18 ఇయర్స్ వచ్చిన తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత అట్లాంటి బెటర్ పొజిషన్ స్కీమ్స్ ఉన్నాయి. రీసెంట్గా స్టార్ట్ చేసారు ప్రధానమంత్రి సూర్య యోజన, ఆ స్కీమ్ అది కూడా సామాన్య ప్రజలకు ఉపయోగపడేది. ఎందుకంటే సెంట్రల్లో BJP ఉంటే BJP సామాన్య ప్రజలకు స్కీమ్స్ అనేవి మంచిగా వస్తాయి అని నా అభిప్రాయం.
ఇప్పుడు ఇక్కడ ఆ BJP నుంచి శాంతి కుమార్ గారు రేస్లో ఉన్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఉంది, మ్యాక్సిమం ఉండదు. ఎందుకంటే లాస్ట్ టైం టికెట్ అన్న మేడంకి డీకే అన్న మేడంకి వచ్చింది కాబట్టి ఇప్పుడు అన్నకి శాంతికుమార్ అన్న గారికి ఇచ్చే అవకాశం ఉంది, ఆయనకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. మ్యాక్సిమం ఇప్పుడు సెంట్రల్ నుంచి చూసుకుంటే BJP అధికారంలోకి వస్తుందని మేము అనుకుంటున్నాం Mahabub Nagar లో.
శాంతి కుమార్ గారు మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి, దీని ఇంతకుముందు కూడా అక్కడ వర్క్ చేసినాం కాబట్టి అన్నం పడి తిరిగినాం కాబట్టి మంచి వ్యక్తి.
ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తాడు ఆయన?
చేస్తాడు కదా, సామాన్య జనాలకు మనలో వ్యక్తిలాగా వచ్చి కలిసి ఉంటాడు అంతే. మా ఊర్లోకి వచ్చి చూసిపోయిన మమ్మల్ని కలిసిపోయింది కాబట్టి చెప్తున్నాం సామాన్య వ్యక్తిలాగా.
ఎటువంటి సహాయం చేస్తారండి ఆయన?
మీరు ఇప్పుడు అన్న ఇది సాయం కావాలి అని పోయినామనుకో, లేదనుకోని ఇచ్చేస్తాడు.
పెళ్ళిళ్ళకు చావులకు వెళ్తుంటారా?
వస్తుంటారు కదా, వస్తుంటారు ఫంక్షన్కి, చావులకు కానీ ఫంక్షన్లకు కానీ.
ఫంక్షన్లకి?
చెప్తున్నాను కదా, ఇప్పుడు పోయి అన్నకి ఇది మాకు సాయం కావాలి, నీ నుంచి ఒక అండ కావాలంటే నేను ఉన్నా అని భరోసా ఇస్తాడు అంతే. ఇప్పుడు ఒక సామాన్య కార్యకర్తకి, ఒక సామాన్య జనానికి ఒక ఆ పొజిషన్లో ఉన్న లీడర్ నేను ఉన్నా అని ఒక భరోసా ఇచ్చేది కావాలి కానీ అంతకన్నా ఎక్కువైతే ఆశించరు కదా. అట్లాంటి లీడరే జనాల్లో ఒకటి కావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు గత ఎంపీ ఎటువంటి పనులు చేశారు ఇక్కడ?
అన్నే శ్రీనివాసరెడ్డి గారు, అన్నే శ్రీనివాసరెడ్డి గారు అంటే ఇక్కడ మా నారాయణపేట సైడ్ అయితే వచ్చింది అయితే ఇప్పుడు మేమైతే చూడలేదు.
ఓకే,
అంటే వర్కులు ఏం చేసారు, అక్కడ ఎక్కడున్నారో తెలియదు కానీ ఇక్కడ వర్క్ ఇక్కడ నారాయణపేట సైడ్ వచ్చింది అయితే మేము ఎప్పుడు చూడలేదు అనమాట జనాల్లో ఇప్పటికి తక్కువగా.
ఏం లేదా? ఇప్పుడు ఏమైనా ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయండి? ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే ఏం లేవు. ఇంకా ప్రాబ్లమ్స్ అంటే ఊర్లో చూడాలి.
ఊర్లోనే ఉన్నాయా ప్రాబ్లమ్స్? ఓకే.
ఇక్కడ మార్కెట్ అయితే ఉంది
ఇప్పుడు ఇక్కడ ఎంపీగా మన శాంతికుమార్ ఉంటే మంచి నిధులు వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే డబుల్ ఇంజిన్ ఉంటేనే కదా వచ్చేది. సో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే సెంట్రల్లో స్టేట్లో ఒకటే సర్కారు ఉంటేనే. కాకపోతే ఇప్పుడు Congress వచ్చింది, దానికి మనం ఏం చేయలేం. ప్రజల తీర్పును ఆస్వాదించాలి అంతే.
ఓకే.
ఇక్కడ ఎంపీగా BJP ఉండి అక్కడ ఉంటేనే మనకు కావాల్సిన స్టేట్ కావాల్సిన మన వాళ్ళు కొట్లాడతారు, తీసుకురాగలుగుతారు ఇద్దరు.